మనతో పాటు సినీ క్రిటిక్ అలాగే అనలిస్ట్ దాసరి విజ్ఞాన్ గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. హలో అండి.
నమస్తే.
సో pushpa 2 మానియా ఇంకా కొనసాగుతూనే ఉంది. నిన్న మూవీ రిలీజ్ అయింది. సో ఈ మూవీ మీద మిక్స్డ్ రివ్యూస్ అయితే వస్తున్నాయి. దాని గురించి అందులో ప్లసెస్ ఏంటి, మైనస్ ఏంటి అని మీరేం చెప్తారు?
ప్లస్లు ఏంటి మైనస్లు ఏంటి మాట్లాడుకునే ముందు అందరికి ఒకసారి పుష్పలో కథ లేదు, పుష్ప ఏంటి ఇలా ఉంది, పుష్ప ఏంటి అలా ఉంది, అది కాదు పుష్ప, ఇది కాదు పుష్ప అనే వాళ్ళకి అసలు పుష్ప ఏంటనేది చెప్దాం ఫస్ట్.
ఓకే.
తరువాత వాళ్ళ కోణం, ఈ కోణంలో చూస్తే వాళ్ళకి అప్పుడు చెప్పమనండి నిజంగా సినిమా నచ్చిందో నచ్చలేదో. The only reason, నువ్వు Spider Man, He Man, super heroes చూసావా?
Super heroes.
అలాగే ఒక హీరో పుష్ప, సూపర్ న్యాచురల్ పవర్స్ లేకపోయినా తనలో ఒక పర్సన్గా తనకున్న ఎనర్జీతో ఫైట్ చేసే ఒక మంచి హీరో పుష్ప.
అవును.
ఈ ఎనర్జీ లెవెల్స్తో ఉన్న పుష్పని నువ్వు ఎన్ని రకాలుగైనా ఆడుకోవచ్చు. అసలు పుష్ప ఎవరు, వాడికి చుట్టూండే వాతావరణం ఏంటి, తన మీద ఎవరికి ఇష్టం, ఎవరికి కష్టం, ఎవరు ఇది, ఆ పాత్రలన్నీ నీకు ఫస్ట్ పార్ట్లో పరిచయం చేసి వదిలేశాడు.
అవును.
ఓకేనా? ఇక్కడ నుంచి పుష్ప నువ్వు 5 లక్షల సినిమాలు తీయొచ్చు నువ్వు పుష్ప పైన. అంటే ఎలా, డోరేమాన్ ఉంది, చూస్తావా డోరేమాన్ నువ్వు? ఇప్పుడు చిన్నపిల్లలకు అర్థమయ్యేలాగా చెప్తా.
అవును.
డోరేమాన్లో డోరేమాన్ నోబితా వాళ్ళ ఇంట్లో ఉంటుంది, అది ఎక్కడి నుంచో వచ్చింది, వాళ్ళకు చెల్లి ఉంటుంది డోరేమి, నోబితా ఇంట్లో ఉంటుంది, నోబితా వాళ్ళ మమ్మీ డాడీ ఉంటారు, Nobita friends Shizuka, Dekisugi, Suneo, Gian ఉంటాడు. ఒక్కొక్క క్యారెక్టర్ ఒక్కొక్కటి.
అవును.
జియాన్ చాలా అగ్రెసివ్ అయినప్పటికీ వాళ్ళ అమ్మంటే భయం, వాడికి ఒక చెల్లి ఉంటుంది, అది పాటలు బొమ్మలు బాగా వేస్తుంది. ఇలా ఒక్కొక్కరు ఒక్కొక్కటి. జియాన్ పాడితే అందరికి కష్టం, సునియో కొంచెం స్వార్థపరుడు, Shizuka cute and sweet lady, Nobita వచ్చి సోమరిపోతు. ప్రతి ఎపిసోడ్లో ఒక గ్యాడ్జెట్ వస్తుంది, దాని ద్వారా కొన్ని సమస్యలు ఏదో తయారవుతుంది, అవన్నిటిని పరిష్కరించుకొని ఒకలాగా ఎండ్.
సాల్వ్ చేసుకోవాలి.
ఇప్పుడు పుష్ప పార్ట్ 2 గురించి చెప్తాను నీకు. ఒక కథ ఎంచుకున్నారు ఎపిసోడ్. పుష్పను ఆల్రెడీ క్రియేట్ చేసి జనం మీదకి పంపించేశారు, పుష్ప ఏమైనా చేయొచ్చు.
<chuckles>
ఇందులో పుష్పకున్న ప్రాబ్లం ఏంటంటే, ఇచ్చిన టాస్క్ ప్రతి సినిమాలో పుష్పకు టాస్క్ ఇస్తూ ఉంటాడు, ఆ టాస్క్ కంప్లీట్ చేయడమే పుష్ప డ్యూటీ.
అవును.
దీంట్లో ఇచ్చిన టాస్క్ ఏంటి, వైఫ్ వచ్చి అడిగింది, ఎక్కడికి వెళ్తున్నావు అయ్యా పొద్దు పొద్దునే? సీఎం గారి దగ్గరికి వెళ్తున్నా. అబ్బా, మా మొగుడు సీఎం దగ్గరికి వెళ్తున్నా, నేను 10 మంది చెప్పుకోవాలి కదా, ఓ ఫోటో తీయించుకురా ఈడ పెట్టుకుంటా అంతే.
అవును.
అదొక కోరిక, కోరిక తీర్చాలి. ఎందుకు తీర్చాలి?
వైఫ్ అడిగింది.
చాలా ఇష్టం కాబట్టి. హస్బెండ్ వైఫ్ అసలు ఆయనకు పుష్పకి శ్రీవల్లి తప్ప అసలు ఇంకా వేరే లోకం లేనంత ఇష్టం.
అవును.
నెక్స్ట్ తీర్చాలంటే సీఎం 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 ఆవిడ నన్ను ఫోటో అడిగింది తీసుకుందాం దా ఈ అన్నాడు. ఎబా నేను ఇవ్వను అని జరిపేశాడు.
అవును.
ఎంత మాట అంటావా నన్ను ఫోటో తీసుకోవడానికంటే, నువ్వు సీఎం అయినందుకే కదా నీకింత అహము, నన్ను అలా తోసావు. నాకు నచ్చినోడు సీఎం అయితే నేను ఎన్ని ఫోటోలైనా తీసుకుంటా కదా, ఫోటో ఎక్కడ మా ఇంటికి భోజనానికి.
స్పాయిలర్ కాదా అండి మీరు చెప్పేది? స్పాయిలర్ అవ్వదా?
సినిమా అయిపోయింది మా, స్పాయిలర్ అవ్వడం ఏంటి, ఫస్ట్ డేనే అంతా అయిపోయింది. నేను అంటే చూడని వాళ్ళన్నా ఇప్పుడు చూసిన వాళ్ళకి కూడా నేను చెప్తున్నా, మళ్ళీ స్పాయిలర్ కాదు ఇది, చూసిన వాళ్ళకే మళ్ళీ ఈ యాంగిల్లో చూసి చావండ్రా అని చెప్తున్నా.
ఓకే.
సో ఇప్పుడు విను, సీఎంని ఫోటో ఏం కర్మ, ఇంటికే పిలిచి భోజనం పెట్టి మరి చేతులు తుడుచుకొని ఇట్లా భుజం మీద చేసుకొని ఫోటో దిగాలి. మరి సీఎంని మార్చాలంటే ఏం చేయాలి? సిస్టమ్ తెలుసుకున్నాడు. దాన్ని ఏం చేస్తే ఉంటుంది, 500 కోట్లు కావాలి. పుష్పకి 500 కోట్లు కావాలంటే ఉన్న అడ్వాంటేజ్ ఏంటి?
స్మగ్ల్ గంధపు చెక్క.
ఈ గంధపు చెక్కలు. ఈ గంధపు చెక్కలకి ఒక డీల్ మాట్లాడాలి. డీల్ కుదిరింది 2000 టన్నులు. ఇప్పుడు 2000 టన్నులు చేర్చాలి. ఇప్పుడు పుష్పకి 2000 టన్నులు చేర్చడానికి జరిగే ఈ అడ్డంకులన్నీ దాటుకొని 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 ఎలా సాధించాడు, లాస్ట్కి ఎలా పిల్లని సాటిస్ఫై చేశాడు, ఎలా ఫోటో పెట్టాడు అనేది ఇప్పుడు ఈ పార్ట్ 2కి సంబంధించిన స్టోరీ.
అవును.
ఈ టాస్క్ ఇంతే. పార్ట్ 3 వచ్చింది అనుకో, ఒకవేళ వాళ్ళ అమ్మ ఓ కోరిక అడుగుద్ది, లేదా వాళ్ళ అన్న అజయ్ ఓ కోరిక అడుగుతాడు. అజయ్కి పోయిన అప్పులు ఉన్నాయి అనుకో, ఇంకేదన్నా ఉందనుకో, సంథింగ్ ఏదన్నా కేసులో ఎదుర్కొన్నాడు అనుకో, దానికోసం పుష్ప ఏం చేశాడు? పుష్పకున్న ఒకే ఒక లాస్ట్ సోర్స్ ఎర్రచందనం.
అదొకటి.
ఈ ఎర్రచందనం స్మగ్లింగ్ కిందికి వస్తుంది.
అవును.
దాన్ని స్మగ్ల్ చేయకుండా కాపాడడానికి ఒక పోలీస్ ఆయన్ని పెట్టారు, షెకావత్.
పోలీస్.
పుష్ప వెళ్ళాలి, షెకావత్ అడ్డుకోవాలి అడుగు అడుగున. నెక్స్ట్ షెకావత్ లాంటి వాళ్ళని డిస్టర్బ్ చేయడానికి పుష్ప విరోధులు వస్తూ ఉంటారు, లైక్ అనసూయ, సునీల్.
అవును.
ఎందుకు విరోధులు అంటే వాళ్ళకంటూ ఎందుకు విరోధులు అని ఫస్ట్ పార్ట్లో చెప్పాముగా నీకు, అందుకు వాళ్ళు అలాగే ఉంటారు ఆ క్యారెక్టర్స్ అన్ని. లాస్ట్ నువ్వు చూసిన క్లైమాక్స్లో టీం అంతా పుష్ప విరోధులే. ఇప్పుడు ఆ జగపతి బాబు పుష్ప విరోధే, ఎందుకంటే
అవును. వాళ్ళ తమ్ముని కొడుకుని.
తమ్ముడు కొడుకుని కోల్పోయాడు వాడు. ఇలా ఒక్కొక్కడు పుష్ప వల్ల నష్టపోయిన వాళ్ళందరూ ఇప్పుడు ఒక్కొక్క పుష్ప వల్ల నష్టపోయిన సిండికేట్గా తయారయ్యారు. ఆ సిండికేట్ని వదిలేసి ఈ పుష్ప వల్ల నష్టపోయిన సిండికేట్ డ్యూటీ ఏంటి అంటే పుష్పని ఏదో ఒకటి చేయాలి.
అవును.
ఇప్పుడు జాలరెడ్డి కూడా నష్టపోయాడు పుష్ప వల్ల.
అవును.
వీళ్ళందరి పగలు తీరుతా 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 ఈయన డిస్టర్బ్ చేస్తా చేస్తా పుష్ప వాళ్ళని డిఫీట్ చేస్తా, ఈ పోలీస్ ఆయన నుంచి కళ్ళు కప్పి తప్పించుకుంటూ వాళ్ళ టీంని గైడ్ చేస్తా ఎర్రచందనాన్ని బార్డర్ దాటించాలి. దాటిస్తే డబ్బులు వస్తాయి, డబ్బులు వస్తే అనుకున్న టాస్క్ కంప్లీట్ అవుతుంది, అనుకున్న టాస్క్ కంప్లీట్ అయితే నా పిల్లల్ని సాటిస్ఫై చేస్తా, సేమ్ అలాగే ఇంకొకరిని సాటిస్ఫై చేస్తా. ప్రతి ఎపిసోడ్లో ఇది ఉంటుంది. ఇట్లా కొన్ని లక్షల కథలు పుష్పలో పుట్టొచ్చు.
ఓకే.
అన్ని క్యారెక్టర్స్ అని వెళ్తాయి. పుష్పను అనుసరించే టీం యాజ్ యూజువల్గా ఉంటుంది. ఇలా ఇప్పుడు pushpa 2 రెడీ అయింది. ఇది కథ. కథ లేదు అనే వాళ్ళకి నేను చెప్తున్నా, పుష్పలో కథ ఉండదు. డోరేమోన్లో కథ ఉందా? స్పైడర్ మ్యాన్కి కథ ఉందా? కథ ఉండదు. మా స్పైడర్ మ్యాన్ వస్తాడు, అక్కడ ఒక టాస్క్ అయింది, బ్యాంక్ రాబరీ, స్పైడర్ మ్యానే ఛేదించి తీసుకురావాలి వాళ్ళని. ఆ టాస్క్ అంతా అట్ట అట్ట కంప్లీట్ లాస్ట్కి ఫినిష్ చేస్తారు. This is what Pushpa. మన తెలుగు వాళ్ళకి ఈ యూనివర్స్లు, సీక్వెన్స్లు ఇవన్నీ అర్థం కావు. కాబట్టి ఫస్ట్ టైం ఎలా చూసినట్టు పార్ట్ 1 చూసి అదంతా దాన్ని కొనసాగింపు కూడా ఇట్లా ఉండాలి అనుకున్నారు. కానీ లేడీస్ మాత్రం అర్థం చేసుకున్నారు. ఎందుకు చెప్పు?
వైఫ్‌కి ఇంపార్టెన్స్ ఇచ్చాను.
నో నో నో, లేడీస్కి అలవాటు. ఎట్లా, ఇప్పుడు దసరా పండుగ వచ్చింది, బతుకమ్మలు ఆడుతున్నారు, ఈ సీరియల్ వాళ్ళు వస్తారు, ఆ సీరియల్ వాళ్ళు వస్తారు, రెండు సీరియళ్ళు ఒక దగ్గర కలిస్తే అది ఒక మెగా ఎపిసోడ్ అని వేస్తారు.
<laughs> ఓకే. సీరియల్.
అవునా? రెండు రకాల సీరియల్స్ అక్కడికి వస్తాయి, వాళ్ళకి అలవాటు అది.
అవునవును.
అరే ఆ సీరియల్ ఇందులో రావడం, ఈ సీరియల్ అందులో రావడం అంటే యూనివర్స్. ఇప్పుడు యూనివర్స్ అన్నా అంతే.
అవును.
ఇప్పుడు పుష్ప పక్కూట్లో రంగస్థలం చిట్టిబాబు ఉండొచ్చు, తప్పే ఉంది, అవునా?
అవును.
ఆ వెనకాల కేజీఎఫ్ ఉండొచ్చు, వాళ్ళు ఎప్పుడన్నా కలవచ్చు.
<laughs> అవును.
యూనివర్స్ అంటే ఇదే మా రకరకాల అవెంజర్స్ లాగా ఎక్కడెక్కడ ఉన్న సూపర్ హీరోస్ని మిక్స్ అండ్ మ్యాచ్ చేసి
ఇప్పుడు అదే ట్రెండ్ అయిపోతుంది కదా! అవును. మన తెలుగులో కూడా ఇప్పుడు అవన్నీ.
ఈ మన తెలుగులో వాళ్ళకి ఇంకా అలవాటు అవ్వాల, కానీ టీవీ ప్రేక్షకులకి అలవాటే,
తమిళ్‌లో వాళ్ళకి, టీవీ ప్రేక్షకులకు, తమిళ ఇండస్ట్రీకి ఇప్పుడు.
వాళ్ళకి అలవాటు అయ్యింది కాబట్టి వాళ్ళు హిట్ చేస్తున్నారు. వీళ్ళకి అర్థం కాక కొంచెం బ్యాక్ అయ్యారు. అది కూడా దీన్ని ఏంటంటే అర్థం కాని వాళ్ళకి నేను అదే చెప్తున్నా. ఇప్పుడు ఈ కోణంలో చూడు, అమృతం ఫర్ ఎగ్జాంపుల్, అమృతము కామెడీ సిరీస్, అమృతరావుకో పెళ్ళాం, అలాగే ఆంజనేయులకు వైఫ్, ఓ సర్వం, వీళ్ళకు హోటల్, వీళ్ళ రెవెన్యూ మార్గం హోటలే.
అవును. అవును.
ఎప్పుడు ఏదో ఒకటి చేస్తూ ఉంటారు, నష్టపోతా నష్టపోతూ ఉంటారు. ఆ నష్టపోవడానికి కారణం ఏదో ఒకటి ఉంటుంది.
అవును.
ప్రతి సిట్యువేషన్ హ్యాండిల్ చేస్తే కొన్ని లక్షల ఎపిసోడ్లు తీయొచ్చు అమృతం పైన.
అవును.
పుష్ప కూడా అంతే. ఇప్పుడు అర్థమైందా నీకు పుష్ప? అన్ని క్యారెక్టర్స్ ప్రతి సీజన్లోనూ అన్ని క్యారెక్టర్స్ వస్తాయి. ఈ ఈ ఎపిసోడ్లో పుష్పకి ఇచ్చిన టాస్క్ జస్ట్ శ్రీవల్లి చిట్టి కోరిక అంతే.
అవును.
అండ్ ఇక పాత్రలకు కూడా కొన్ని ఎమోషన్స్ ఉంటాయి కాబట్టి, ఇప్పుడు పాత్రల ఎమోషన్స్ ఏంటి, పాపం పుష్పకి శ్రీవల్లికి ప్రెగ్నెంట్ అయింది అనుకోకుండా, ఫీల్ అయిపోయాడు. అక్కడ గంగమ్మ జాతరకి గంగమ్మ గెటప్ వేసుకొని అమ్మని అడిగితే కోరిక తీరుస్తుంది. ఏం కోరిక కావాలి? నాకు ఆడపిల్ల పుట్టాలి.
ఆడపిల్ల పుట్టాలి.
ఎందుకు ఆడపిల్ల అంటే, నాలాగే ఇంకో మగపిల్లోడు పుడితే నాకే ఇంటి పేరు లేదు, వాడికి ఏమి ఇస్తాను నేను?
అవును.
ఇదే ఆడపిల్ల పుడితే కనీసం ఇంకో ఇంటికి వెళ్తే ఇంటి పేరు వస్తుంది కదా అట్లీస్ట్ అని ఆడపిల్ల కావాలని అది చేశాడు.
అవును.
పుష్ప పర్సనల్ ఎమోషన్. ఇంటి పేరు లేదని బాధపడే పుష్పకి లాస్ట్కి ఇంటి పేరు వస్తుంది.
అవును.
ఎందుకు అట్లాంటి ఒక ఆడపిల్లకి అన్యాయం జరిగితే కాపాడాడు. ఆడపిల్ల ఎప్పటి నుంచో పాపం చిన్న ఆయన అని తిరుగుతుంది, పట్టించుకోలేదు. లాస్ట్కి ఓ రకంగా సాటిస్ఫై చేశారు. ఇట్లా ఇట్లా పర్సనల్ ఎపిసోడ్స్ సాగుతా ప్రతి సినిమాకు ఒక టాస్క్ ఉంటుంది. ఇప్పుడు నెక్స్ట్ టాస్క్ ఫర్ ఎగ్జాంపుల్ పుష్ప 3 అనుకో, ఊరికే ప్రైమ్ మినిస్టర్ వచ్చాడు, లేదా జగపతి బాబే వచ్చాడు, నన్ను ప్రైమ్ మినిస్టర్ని చెయ్యి అన్నాడు.
<laughs>
అప్పుడు 5,000 టన్నులు కావాలి పుష్పకి.
అవును.
ఏం చేశాడు? ఆ పుష్పని డిస్టర్బ్ చేయడానికి 5,000 కోట్లు ఎట్లా నేను పట్టుకోవాలి షెకావత్. అతను ఏం చేశాడు? అరే ఈ పుష్పగాన్ని ఎట్లా ఇబ్బంది పెట్టాలని అందరు విలన్లు ఉన్నారు కదా, ఈ పుష్ప వాళ్ళు బాధింపబడ్డ వాళ్ళు, వాళ్ళు ఎలా ఇబ్బందులు పెట్టారు, ఏం చేశారు అనేది పార్ట్ 3 చూడాలి.
అవును.
మళ్ళీ ఇంకోటి, ఒకవేళ పుష్ప అరెస్ట్ అయితే ఏంటి పరిస్థితి, పుష్ప జైలుకి వెళ్తే ఏంటి పరిస్థితి, పుష్ప జపాన్కి వెళ్తే ఏంటి పరిస్థితి. నువ్వు స్టార్టింగ్ చూసావు ఆ టాస్క్లో ఏంటి, పాపం వీళ్ళకి అందరిది ఆ నోట్ అతికించేదే, నీ దగ్గర ఒకటి నా దగ్గర ఒకటి.
అవును.
వాడికి ఏదో ఇచ్చారు కానీ అది రాలా, మోసం చేశారు, తప్పు నోటు ఇచ్చి మోసం చేశారు, అది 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 పని చేయట్లా, మోసపోయాడు.
సీక్రెట్ కోడ్ మనీ రాలేదని ఫైటింగ్. అవును.
పుష్ప కూడా మోసపోయాడు, అదొక ఎపిసోడ్.
అవును.
ఇట్లా ఎన్నో కథలు అల్లొచ్చు మా. ఇప్పుడు నువ్వు నేను అనుకుని కూడా బోల్డ్ అని కథ, అరే ఇలా ఉంటే బాగుండు.
ఆ ఫైటింగ్ ఇంకా కంక్లూజన్ ఇవ్వలేదు కదా third part.
Exactly title third part rampage, విధ్వంసం.
అవును.
పుష్పకు మండింది విధ్వంసం, ఎందుకు మండింది అలా. అండ్ సెకండ్ పార్ట్లో ఇంకోటి కూడా చూద్దాం, తగ్గేదేలే తగ్గేదేలే అనే పుష్ప ఒక దగ్గర తగ్గితే ఎలా ఉంటుంది, షెకావత్కి సారీ చెప్పండి.
అదే అదే.
ఒక క్యారెక్టర్ని నీకు పరిచయం చేశాడు మా. పుష్పని నువ్వు ఓన్ చేసుకుంటే నువ్వు ఎలాగైతే థోర్, ఎలాగైతే డాక్టర్ స్ట్రేంజ్, ఎలాగైతే బ్లాక్ ప్యాంథర్, ఎలాగైతే స్పైడర్ మ్యాన్, ఎలాగైతే సూపర్ మ్యాన్, అలాగే ఒక Pushpa. You understand? Do whatever you want.
yeah!
Pushpa దగ్గరకు ప్రాబ్లం వెళ్ళొద్ది, పాపం ఆయన సాల్వ్ చేస్తాడు. సాల్వ్ చేయడానికి తనకి అమౌంట్ కావాలి. ఆ అమౌంట్ కూడా తన దగ్గర రెడీమేడ్ సోర్స్ ఉంది. ఆ రెడీమేడ్ సోర్స్ని డీల్ చేయడానికి డీలర్స్ ఉన్నారు. కాకపోతే దాటించడం కష్టం, ఎందుకంటే దాటించేవాడు నాకు విరోధి, అడిగి నాకు పడదు అసలు.
అవును.
నువ్వు ఎట్లా దాటిస్తావో చూస్తానే వాడు, దాటించి తీరుతా అని వీడు. ఇట్లా వీళ్ళ పోరాటం. లాస్ట్కి పుష్పే గెలుస్తాడు, హీరో గెలవాలి కాబట్టి, ఎందుకంటే ఆ టాస్క్ కంప్లీట్ చేయాలి కదా అక్కడ.
అవును.
You understand now Pushpa? ఇప్పుడు మళ్ళీ పుష్ప వెళ్ళి అందరూ చూడండి హ్యాపీగా, ఎందుకంటే ఫస్ట్ డే మీకు ఆ ఫ్యాన్స్ గందరగోళంలో ఈ టాస్క్లు ఇదేంటని అర్థం కాల. మొదటి సడన్గా పరిచయం చేసేసరికి pan India cinema, pan India cinema part 1లో ఉన్నాయి అన్నీ సెకండ్ పార్ట్లో చెప్తారని ఉంచి కూర్చున్నారు ఇట్లా.
<laughs>
మళ్ళీ దానికి ముందు మిమ్మల్ని మైండ్ని డిస్టర్బ్ చేశాడు పుష్ప. ఏమని, ఆ అడవిలో పుడి వెనక్కి వెళ్తే ఎపిసోడ్ పెట్టి, అదేమో ఎంతసేపు ఎతికినా కనబడి చావదు.
అవునవును.
పుష్పని ఎప్పుడు అరెస్ట్ చేశారో తెలియదు, ఎవడు అరెస్ట్ చేశాడో తెలియదు, ఎందుకు అరెస్ట్ చేశారో తెలియదు, ఇవన్నీ మైండ్లో పెట్టుకొని వచ్చేసారు. సో పుష్పని సూపర్ హీరో, ఒక సూపర్ హీరో స్టోరీ లాగా ఒక హీరో, మన తెలుగు సినిమా ఇండస్ట్రీ ఇప్పటిదాకా హీరో రాలా, హీరోస్ రాలా, అసలు రాలా. వాళ్ళు హీరోలు అని చెప్పుకున్న హీరోలు వేరు, ఈ హీరో వేరు.
ఓకే.
సూపర్ హీరో అంటే సూపర్ న్యాచురల్ పవర్స్ ఉండాలి. జుజ్ అంటే ఇట్లా ఇక్కడ నుంచి అటు వెళ్ళాలి, ఇట్లా అంటే ఇటు నుంచి అదేదో, ఇలా అంటే అదేదో ఎగరాలి, అవి వేరు.
అవును.
హీరో అంటే ఏంటి, ఓ టాస్క్ కంప్లీట్ చేస్తా వాడికి ఉండే పవర్స్తో వాడిని సాటిస్ఫై చేస్తా రావడం, one after one, one after one, one after one.
ఓకే.
ఇట్లా పుష్పకి ఎంతమంది అన్నా రావచ్చు, ఎన్ని టాస్క్లు అన్నా రావచ్చు. నెక్స్ట్ ఈ ఊరు ఊరు మొత్తం టౌన్ అవ్వాలనుకుంటే పుష్ప ఓ 1000 కోట్లు కావాలి పుష్పకి ఇప్పుడు. ఎందుకంటే ఊరిని టౌన్ చేయాలి, సిటీ చేయాలి, సూపర్ స్మార్ట్ సిటీ చేయాలి, అవ్వచ్చు కదా.
అవును.
అది చిన్న చిన్న ఊరు, నాకేం లేదు, ఎక్కడికి వెళ్ళాడు, హైదరాబాద్ వెళ్ళాడు పుష్ప, జపాన్ వెళ్ళి వచ్చాడు, ఏంట్రా ఇవన్నీ బిల్డింగ్లు మన దగ్గర లేవెందుకు అని అడుగుతాడు. మన దగ్గర కూడా ఉంటే బాగుండని ఆలోచన వస్తే పుష్పకి ఏం చేస్తావు? అంతే కదా. 1000 కోట్లు పెట్టి ఒక స్మార్ట్ టౌన్షిప్ కట్టాలి. ఇప్పుడు 1000 కోట్లు కావాలి. నెక్స్ట్ మళ్ళీ 1000 కోట్లకి ఎర్రచందనం, మళ్ళీ డీలింగ్, మళ్ళీ ఇబ్బంది పెట్టడానికి షెకావత్, మధ్య మధ్యలో పుష్పకి పిల్లోడు పుడితే లొల్లులు, ఇంకెవరైనా ఉంటుంది. ఇప్పుడు కుటుంబం కలిసింది కాబట్టి వాళ్ళ ఇంట్లో ఏం జరుగుద్ది అనేది, ఇలా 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 you can play multiple things.
Okay.
పుష్పకి బోల్డ్ విలన్లు, మళ్ళీ నీకు గంపెడు విలన్లు, అనసూయ అండ్ సునీల్. ఇప్పుడు రావు రమేష్ కూడా అవుతాడు, ఎందుకంటే ఆల్రెడీ జగపతి బాబు అయ్యాడు కాబట్టి.
ఓకే.
జాలరెడ్డి వచ్చాడు లాస్ట్లో అతను, అండ్ కొత్త క్యారెక్టర్ లాస్ట్లో అరగొండు, వాడికి పగ ఉంది.
ఇంకో కొత్త క్యారెక్టర్ కూడా ఎంటర్ అయింది కదా లాస్ట్లో. ఆహా, అది కాదు, లాస్ట్లో బాంబ్ బ్లాస్ట్ చేస్తారు కదా,
ఆ లాస్ట్లో బాంబ్లాస్ట్ చేసింది అది కొత్త క్యారెక్టర్ షెకావత్ అని అంటున్నారు చాలామంది.
విజయ్ దేవరకొండ అని అంటున్నారు.
విజయ్ దేవరకొండ అంటున్నాను నేను యాక్చువల్లీ. ఇలా ఉన్నాయిలే చాలామంది, అది ఆ సస్పెన్స్ అలాగే ఉంచుదాం. సో ఇక విషయానికి వస్తే ఇట్లా ఇన్ని క్యారెక్టర్స్, వీటన్నిటిని పుష్ప మీదే పడతారు వీళ్ళంతా.
అవును.
వీడు అవన్నీ ఛేదించుకుంటూ వాళ్ళ ఇంట్లో వాళ్ళని సాటిస్ఫై చేస్తా కుటుంబం అంతా చక్కగా ఉండేలాగా నీట్గా ఉండాలి, అంతే.
ఓకే.
ఏం లేదు పుష్ప ఇంతే, వెరీ సింపుల్. ఇప్పుడు ఆ క్యారెక్టర్ని నువ్వు ఓన్ చేసుకున్నావంటే వాడు చేసేవన్నీ నీకు నచ్చుతాయి. నీకు ఇంకా పుష్ప సినిమా ఎలా ఉందో చూడడానికి వచ్చావు, నువ్వు పుష్పను ఓన్ చేసుకొని రాలా,
అసలే సినిమాపై నెగటివిటీ ఎక్కువ ఉంది కాబట్టి ఇంకా నెగటివ్ థాట్తోనే చూస్తుంటారు జనాలు.
నెగిటివిటీ ఎక్కువ ఉంది. పైగా వీళ్ళు ఏం చేస్తారు, స్టార్టింగ్ జపనీస్ స్టోరీతో స్టార్ట్ చేసేసరికి తర్వాత అసలు ఏమీ అర్థం కాలే జనాలకి, అలా అలా అయిపోయింది. Not bad, స్లోగా అయినా సరే పుష్ప అందరికీ ఎక్కుద్ది. ఎందుకంటే పుష్పలో కథ ఉంది, పుష్పకి హిట్ అయ్యే దమ్ముంది. పుష్ప is now ఇప్పుడు ఈ సినిమాలో ఒక మెసేజ్ ఇచ్చాడు, ఆడపిల్లలు అంటే ఎంత ఇష్టమో చూపించారు.
అవును.
అండ్ నెక్స్ట్ ఇంక మీద ఎవరైనా ఆడపిల్ల జాకెట్ చింపాలంటే ఆలోచించాలి అన్నట్టుగా చెప్పాడు. ఆడవాళ్ళని ఎంతగా గౌరవించాలో చెప్పాడు. శ్రీవల్లికి భర్త మీద ఎంత ప్రేమ ఉందో ఎపిసోడ్ ఎంత హైలైట్, ఎంత బాగుంటుంది.
అవును.
పాటలు కూడా బాగున్నాయి, డ్యాన్సులు బాగున్నాయి. కిసిక్లో శ్రీవల్లి ఎర్రగదీసింది. శ్రీలీల, నాకు శ్రీవల్లే వస్తుంది.
శ్రీలీల. శ్రీలీల.
శ్రీలీల డ్యాన్సెస్ ఎంత బాగా చేసింది. ఇన్ని ఇన్ని అంశాలు ఉన్నాయి పుష్పలో, నెగిటివ్స్ ఏమీ లేవు. గంగమ్మ జాతరలో ఆయన పూనకం, గంగో రేణుక తల్లి సాంగ్, అండ్ నెక్స్ట్ క్లైమాక్స్లో కట్టేసిన పుష్పని నువ్వు కొరికి కొరికి ఫైట్ చేసే విధానం, that was excellent.
అది హైలైట్ అసలు. ఆ ఫైట్ కూడా highlight.
బోల్డ్ అని కొత్త అంశాలు అన్నీ ఉన్నాయి. పుష్ప 360 డిగ్రీస్లో the perfect hero film. అందుకే పుష్ప ఐకాన్ స్టార్ అయ్యాడు. అంతే, అది చెప్పాలంటే.
యాహ్!
ఇంకా ఎంత మాట్లాడినా తక్కువే పుష్ప గురించి, ఇప్పటికే ఎక్కువ అయిపోయింది.
<laughs> చాలా
అంటే ఎందుకంటే అంత ఉంది, జనాలకు అర్థమై చావట్లా. అది అర్థం చేసుకుంటే బోల్డ్ అనుకుంటే ఆడవాళ్ళకి కూడా అర్థమైంది, ఎవడెవడో నెగిటివ్ చేస్తున్నాడు కావాలని.